గోవర్ధన్ ఉపాధ్యాయ్ కరస్పాండెంట్. దేశాయిపేట రోడ్లో సీకేఎం కాలేజ్ దగ్గర సాయిబాబా గుడి దారిలో అయ్యగారిని టార్చర్ చేసి కొట్టారు అని తెలిసింది. మాట్లాడారు.
నమస్కారం అండి. నేను దేశాయిపేట సాయిబాబా దేవాలయంలో గత పది సంవత్సరాల నుంచి అర్చకుడిగా అర్చకుడిగా చేస్తున్నాను. రోజులాగే నిన్న కూడా ఉదయం ఏడు ఏడు బావు ప్రాంతంలో నేను గుడికి వస్తున్నప్పుడు మన సీకే కాలేజ్ దగ్గరలో వస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు బాగా డ్రింక్ చేసి బండి నడుపుతూ రావడం జరిగింది. నా బండి అడ్డంగా వస్తున్నప్పుడు నేను సడన్గా బ్రేక్ వేసిన, వాళ్ళ బండి తాకి పడిపోయే పరిస్థితులు ఉండే. సరే, నాతో పాటు ఇద్దరు వ్యక్తులు కూడా ఆగి అడగడం జరిగింది. వాళ్ళని అడిగితే వాళ్ళు వాళ్ళిద్దరి మీద దూషించడమే కాకుండా నేను కూడా మరి ఎందుకయ్యా మెల్లగా పోవచ్చు కదా అన్నందుకు ఒక్క మాట అన్నందుకే కిందికి దిగి నాపై చేయి చేసుకోవడం జరిగింది. వెంటనే సరే నువ్వు ఫోన్ ఎందుకు చేయి చేసుకోవడం అవసరంగా అని చెప్పి నేను ఫోన్ చేస్తా అని చెప్పి ఫోన్ తీస్తే నా ఫోన్ కూడా తీసి పగలగొట్టడం జరిగింది. అటు వెంటనే అక్కడ స్థానికులందరూ కూడా నాకు పరిచయం పరిచయం కాబట్టి, మా దేవాలయకు వచ్చిన భక్తులు కాబట్టి పది నిమిషాల వ్యవధిలో దాదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది అక్కడ జమై వాళ్ళందరికీ కొప్పడి వెంటనే పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. వారు వెంటనే వచ్చి అది తీసుకోవడం జరిగింది. అది కమిటీ మా దేవాలయ కమిటీ సభ్యులు కూడా మా దేవాలయ ప్రతి ఒక్క భక్తులు కూడా రెస్పాన్స్ అయ్యారు. చాలామంది హనుమాన్ భక్తులు కూడా రావడం జరిగింది. వచ్చి అతన్ని మందలించి ముగ్గురు ఉన్నారు మొత్తం. అందులో ఇద్దరు బాగా ఎంకరేజ్ చేసాడు. వాస్తవానికి ఎంకరేజ్ చేయడం వల్ల వాడు నా మీద చేయి చేసుకున్నాడు. వాళ్ళు ఎవరో నాకు తెలియదు కానీ బాగా తాగి ఉన్నారు. పోలీస్ కేసు అయింది. రాత్రి పోయి కేసు ఫైల్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఇటువంటి చర్యలు ఈరోజు జరగకుండా ఆ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై సాయిరామ్.
Star nine news, Govardhan Upadhyay, Satish Goud.